Hi, hello, welcome to my channel. ఈరోజు నేను మీ ముందుకు ఒక టాపిక్తో వచ్చాను. అదేంటంటే యాదాద్రి దేవాలయంకి వెళ్ళినప్పుడు ఈ వీడియోస్ కొన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. యాదాద్రి హైదరాబాద్ నుండి కేవలం ఒక గంట నుండి గంటన్నర ప్రయాణం మాత్రమే. సో ఇది వీకెండ్స్లో వెళ్ళాలనుకున్న వాళ్ళకు చాలా బెటర్ అని నా ఫీలింగ్. ఎందుకంటే వీకెండ్స్లో నేను వెళ్ళాను, చాలా చాలా అంటే చాలా బెటర్గా అనిపించింది. హైదరాబాద్ దగ్గరలో ఉన్న గొప్ప దేవాలయంలో ఇదొకటి. తక్కువ బడ్జెట్ ఫ్యామిలీస్తో వెళ్ళడానికి ఇది చాలా బెటర్ ప్లేస్. అంతేకాకుండా అన్ని రకాల సదుపాయాలు కల్పించారు ఇక్కడ, ఫ్రీ బస్సెస్. ఇది గమనించినట్లయితే ఒకప్పుడు చూసిన యాదాద్రికి ఇప్పుడు చూస్తున్న యాదాద్రికి చాలా మార్పు ఉంది. ఒకప్పుడు చాలా అసలు చేంజ్. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే తిరుపతి 2 అనొచ్చు ఇక్కడ యాదాద్రిని. సేమ్ యాజ్ it is అలాగే ఏర్పాట్లు చేసేసారు. తెలంగాణలో మరో తిరుపతిగా ఇది అవతరించిందని చెప్పొచ్చు. అలాగే అన్ని ఏర్పాట్లని, గుడి కట్టడం కానీ మిగతావన్నీ కూడా చాలా అద్భుతమైన నిర్మాణంతో కూడుకున్నవి. సో మన రెండు కళ్ళు సరిపోవు చూడడానికి, అంత బాగుంది. తెలంగాణలో నేనైతే చూస్తున్న ప్రస్తుతం చూస్తున్న దేవాలయాల్లో అతిపెద్ద దేవాలయంగా యాదాద్రిని మనం కొలుచుకోవచ్చు. దీనికి దగ్గరలో అత్యంత సమీపంలో స్వర్ణగిరి అని కూడా ఒకటి కొత్తగా నిర్మాణించారు. అది కూడా చాలా బాగుంది. ఇక్కడికి దగ్గరకు వచ్చినట్లయితే చుట్టుపక్కల స్వర్ణగిరి ఒకటి, సురేంద్రపురి, ఇంకా నాకు తెలిసినవి రెండే కాబట్టి రెండే చెప్తున్నాను. తిరుపతి వెళ్ళలేని వాళ్ళు, దూరం అని భావించిన వాళ్ళు ఇక్కడ యాదగిరిగుట్ట వచ్చి విజిట్ చేసుకొని తర్వాత స్వర్ణగిరి వెళ్ళినట్లయితే అక్కడ వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకోవచ్చు. అంతా అద్భుతంగా కట్టారు అక్కడ కూడా. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇదంతా ఈ ప్రదేశం అంతా స్వామివారి నామాలతో మంచి పెద్ద ఒక గోపురంని కట్టారు. అలాగే బంగారు ద్వారాన్ని ఏర్పరిచారు. దగ్గరలో భక్తులు సౌకర్యార్థం అంత కూర్చోవడానికి ముందర ప్లేస్లో అరేంజ్ చేసి చాలా షెడ్ లాగా వేసేసి చాలా చల్లగా కింద మ్యాట్లు వేసేసి ఫ్యాన్లు పెట్టేసి చాలా అద్భుతంగా వాళ్ళకి కాస్త ఉపశమనం కలిగించడానికి ఆ ప్లేస్ని అయితే అరేంజ్ చేశారు. సో ఇది గుడి వాతావరణంలోని బయట మనం చూసుకున్నట్లయితే ఈ షెడ్ ఉంటుంది. సో ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఈ ఎంట్రన్స్లో సో డైరెక్ట్ అక్కడ నుంచి అయితే మనకేం ఫోటోలు వీడియోలు తీసుకోవడానికి అలవలేదు. సో బయటకు వచ్చిన తర్వాత మేము మళ్ళీ ఫోన్ తీసుకొని వచ్చి ఈ ఎగ్జిట్ నుంచి వచ్చి ఈ ఫోటో వీడియో తీసుకుంటున్నాము. సో అదే మామూలుగా అయితే అటు నుంచి అనుమతించరు. ఫుల్ చెకింగ్తో ఫోన్లు అయితే సో హోల్డ్ చేసేస్తున్నారు, లాకర్స్లో పెట్టుకోమని చెప్తున్నారు. ఇదంతా ద్వారం క్యూ లైన్స్ అండి. క్యూ లైన్స్ చాలా పెద్దగా ఉన్నాయి. సేమ్ తిరుపతిలో ఉన్నట్టే మనకు ప్రస్తుతం ఈ క్యూ లైన్లు అనేది చాలా పెద్ద పెద్దగా కనిపిస్తున్నాయి. ఎక్కడ చూసినా చాలా బాగున్నది వ్యూ అంతా. మనం లోపలికి వచ్చినట్లయితే చూడండి, మొత్తం బంగారు కోటింగ్తో క్యూ లైన్స్ అనేది చాలా పెద్దగా ఉన్నాయి. స్వామివారి నిత్య కళ్యాణం జరిగేది లైవ్ స్క్రీన్ కూడా పెట్టారు అక్కడ మనకి. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి. Thank you for watching.